హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. మన గణపయ్యకి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసాన్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చాలా సింపుల్గా ఈ ప్రాసెస్ అనేది ఉంటుందండి, ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా కూడా వీటిని బాగా ఫ్రై చేసుకుని ఉంచుకోవచ్చు. నేను జీడిపప్పు, బాదం పప్పు వేసాను. అలాగే కొబ్బరి కూడా నేను ఇప్పుడే వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకుని ఉంచుకుంటున్నాను. మీకు ఇప్పుడు కొబ్బరి వేయించుకోవడం ఇష్టం లేకపోతే మనం ఉండ్రాళ్ళు ఉడికించే టైంలో కూడా ఉడికించుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ ఫ్రై చేసుకున్నాక వీటిని తీసి పక్కన పెట్టుకుని నెయ్యితో సహా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో వన్ కప్ వరకు మనం నీళ్ళని యాడ్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు బెల్లాన్ని కూడా యాడ్ చేసుకుని కరిగించుకోవాలి. లైట్గా ఒక పించ్ ఆఫ్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని కూడా బాగా కరిగించుకుని కొంచెం బబుల్స్ వచ్చిన తర్వాత ఒక కప్పు వరకు వరిపిండిని యాడ్ చేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో వరిపిండిని యాడ్ చేసుకోవాలి. అదేనండి బియ్యం పిండి యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి పైన మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అట్లాగా మగ్గించుకుంటే మనకి చాలా మెత్తగా వస్తుంది. చూడండి, ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా వస్తుంది. ఇప్పుడు దీనికి పక్కన పెట్టుకుని బాగా ఆరబెట్టుకుని ఇదన్నిటినీ కూడా బాగా మొత్తం ముద్దలాగా ఒక చపాతీ పిండిలాగా చేసుకోవాలి. మనకి ఇట్లా ఏదన్నా కొంచెం డ్రైగా అనిపిస్తే చేయి తడుపుకుంటూ చేసుకోవడం వల్ల చాలా బాగా వస్తాయండి ఉండ్రాళ్ళు అనేవి. ఇప్పుడు ఈ ముద్దలోంచి కొంచెంగా తీసుకుని పక్కన అలా ఉంచుకోవడం వల్ల లాస్ట్లో మనం పాయసంలో ఆ ముద్దని నీళ్ళలో కలుపుకుని పోసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు చేయికి నెయ్యిని అప్లై చేసుకుని ఇలాగా చిన్న చిన్నగా ఉండ్రాళ్ళని బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మీకు నచ్చిన సైజులో చేసుకోవాలి. ఇవి మరీ పెద్దగా కాకుండా ఇలా ఈ సైజులో చేసుకోవడం వల్ల ఉడకటం అనేది బాగా ఉడుకుతాయండి. అలాగే వరిపిండిని కూడా ఇలాగ చేతికి అద్దుకుని కూడా ఉండ్రాళ్ళని తయారు చేసుకోవచ్చు. నెయ్యి లేకుంటే ఇలా మనం ఇలా కూడా తయారు చేసుకుని ఉంచుకోవచ్చు. దీనివల్ల కూడా ఉండ్రాళ్ళు ఒకటోటి అంటుకోకుండా చాలా బాగా ఉడుకుతాయి. అట్లాగే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. పైన మనం కొంచెం ఒక అరకప్పు పోసుకున్నా కూడా ఏమవుదండి. అవన్నీ కూడా మనం పెట్టి ఆ నీళ్ళని బాగా మరిగించుకున్న తర్వాత వాటిలో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళని నిదానంగా వేయండి. ఈ ఉండ్రాళ్ళని మనం ఇలా ఉండ్రాళ్ళలాగా తాలికలాగా కూడా తయారు చేసుకోవచ్చు. పైన మూత పెట్టి బాగా ఉడికించుకోండి. ఇలాగ మనం వేసిన వెంటనే కలపకుండా ఇలా కాసేపు అయిన తర్వాత కలపటం వల్ల ఉండ్రాళ్ళు ఎక్కడా కూడా నలగకుండా చాలా బాగా రౌండ్గా అట్లానే ఉంటాయండి. ఇలా ఒక దగ్గరికి నీళ్లు వచ్చే వరకు ఉడికించుకున్న తర్వాత పచ్చిశనగపప్పుని కడిగి రెండు మూడు గంటలు నానబెట్టుకున్నవి యాడ్ చేసుకోండి. ఇవి ముందుగానే వాటర్లో మనం ఉడికించుకోవచ్చు. నేను దీన్ని ఒకసారి ఒక రెండు నిమిషాలు ముందుగానే ఉడికించుకుని కూడా పెట్టుకున్నానండి, త్వరగా అయిపోతుందని, అందుకే ఈ టైంలో వేశాను. ఇప్పుడు చూడండి, పచ్చిశనగపప్పు బాగా ఉడికింది. అట్లానే మనం కట్ చేస్తే ఉండ్రాళ్ళు అనేది కట్ అవుతున్నాయి. ఈ టైంలో మనం ముందుగా ఉంచి పెట్టుకున్న ఆ ముద్దలోకి, ఆ బియ్య పిండి ముద్దలోకి కొంచెం వాటర్ని కలిపి ఇట్లాగా మనం ఒక లిక్విడ్ లాగా తయారు చేసుకోవాలి. ఎక్కడా కూడా ఉండలు లేకుండా వేసుకుని ఈ వాటర్ని ఇప్పుడు మనం ఉడుకుతున్న ఈ ఉండ్రాళ్ళ పాయసంలోకి నిదానంగా వేసుకుని అట్లానే ఉంచేయకుండా కదుపుతూ ఉంచడం వల్ల ఎక్కడా కూడా పిండి అనేది ముద్దకట్టకుండా ఉంటుందండి. లాస్ట్లో మనం యాలకుల పొడిని యాడ్ చేసుకోండి. అలానే మనం ఏ కప్పుతో అయితే వరిపిండిని యాడ్ చేసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇంకా బాగా తీపి తినేవాళ్ళు ఇంకొక పావు కప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ నాకు స్వీట్ అనేది దీంట్లో బెల్లంలో కూడా చాలా ఎక్కువ ఉందండి. ఇది వేయటం వల్ల కూడా నాకు కరెక్ట్గా సమానంగా అలాగే సరిపోయింది. ఇప్పుడు పైన మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే మనకి బాగుంటుందండి. కాసేపు ఉన్నాక అది ఇంకా కొంచెం గట్టిపడుతుంది. అలానే ముందుగా కాచి చల్లారి పెట్టుకున్న పాలని యాడ్ చేసుకోండి. ఇలా ఒకటిన్నర కప్పు వరకు యాడ్ చేసుకుని ఇదంతా కూడా కలుపుతూ తిప్పుకోవాలి. ఈ పాలు రిక్వైర్మెంట్ పెట్టి చూసుకోవాలండి. అది గట్టిగా ఉంటే ఇంకొంచెం ఎక్కువ పడుతుంది, పలచగా ఉంటే మనకి ఒక కప్పు వరకైనా సరిపోతుంది. ఇలా కలుపుతూ ఉండగా పాయసం చూడండి ఎంత దగ్గరికి వచ్చిందో. అలానే మరి కాసేపు చల్లబడితే ఇంకొంచెం దగ్గరికి కూడా వచ్చేస్తుందండి. దాన్ని బట్టి కూడా పాలని చూసుకుని పోసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఉండే ఉండ్రాళ్ళ పాయసం రెడీ. మరి మన గణపయ్యకి చక్కగా నైవేద్యం పెట్టి మరి నైవేద్యాన్ని మీరు కూడా స్వీకరించేయండి.